హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. లాస్ట్ వీడియోలో అయితే ఎవరైతే చూడలేదో వాళ్ళైతే చూసేసి ఈ వీడియో అయితే కంటిన్యూ చేయండి. అవును, లాస్ట్ వీడియోలో చెప్పాను కదా, మా అక్క 2 హ్యాండ్స్ కి ఇంకా మెహందీ పెట్టుకుందో లేదో, నాకు ఇంకో హ్యాండ్ కి మెహందీ పెట్టిందో లేదో, నా హ్యాండ్ కి ఇది గోరింటాకు అంటే కోన్ పండిందో లేదో కూడా చెప్తానని చెప్పేసి, సో ఈ వీడియోలో అయితే చూపిస్తాను. ఇంకా ఏమేమి చేసామనేది కూడా చాలా ఉన్నాయి. ఇంకా అలానే మేమైతే ఊరికి కూడా వెళ్ళాము, అవన్నీ అయితే ఈ వీడియో చూపిస్తాను, స్కిప్ చేయకుండా అయితే చూసేయండి. నా చెల్లి అయితే ఇంకెంత లేట్ అయినా గానీ నేను నీకు హ్యాండ్ కి మెహందీ పెడతాను 2 హ్యాండ్స్ కి, ఇంకా పండలేదు కాబట్టి దాని మీద కూడా పెడతాను అనింది. సో ఇంకా ఇలా అనిందని చెప్పేసి ఇంకా మా అక్కకైతే 2 హ్యాండ్స్ కి అయితే పెట్టించాను అనమాట. ఇంకా మా అక్క పెట్టుకున్న తర్వాత నాకు కూడా మా చెల్లి డిజైన్ అయితే వేసింది అనమాట. ఇంకా కొంచెం అక్కడ గ్యాప్ వచ్చింది కదా, అదే నాకు నచ్చలేదు అనమాట. అక్కడ డిజైన్స్ అయితే బాగానే వేసింది, తనే మెహందీ ఆర్టిస్ట్ కాదు కదా, వచ్చిన దాంట్లో బాగా వేసింది అనమాట. మా ముగ్గురికి, నాకు, మా అమ్మకి, మా అక్కకి అనమాట. చాలా బాగున్నాయి. మా ముగ్గురికి పెట్టింది కానీ తనకైతే పెట్టుకోలేదు. ఇంకా తను ఎందుకు పెట్టుకోలేదు, అసలు పెట్టుకుంటుందో లేదో కూడా నేను నెక్స్ట్ వీడియోలో చెప్తాను అన్ని. మేము వచ్చేసి గోరింటాకు కాళ్ళకు కూడా పెట్టేసుకున్నాము, అలానే అరికాళ్ళకు కూడా పెట్టుకున్నాము. ఇంకా అందరం అరికాళ్ళకి కాళ్ళ మొత్తం ఇట్లా పెట్టేసుకున్నాం అనమాట. చాలా బాగుంది. ఇదిగోండి వచ్చేసి మా అక్కవి అనమాట. ఇంకా అలా పెట్టుకొని అన్ని అయిపోయిన తర్వాత ఇంకా నెక్స్ట్ డే మార్నింగ్ వచ్చేసి ఇంకా మా అక్కకి వాళ్ళకి స్నానం చేపిస్తారనమాట ఆ రోజు. ఇంకా అప్పుడు ఇట్లా ఇది స్వీట్ ఏమన్నా చేయాలంటే ఇంకా మా అమ్మ వచ్చేసి ఇట్లా గట్టి పాయసం చేసింది. వీడియోలో కొంచెం వైట్ గా కనిపిస్తుంది కానీ రియల్ గా బాగుంది అనమాట. వీడియోలో ఒకలా కనిపిస్తుంది. ఇంకా అలా అవి తినేసి మేమందరము ఇంకా వాటర్ అయితే పెట్టింది అనమాట మా అమ్మ. ఇంకా ఇక్కడ వేడి నీళ్లు పెట్టింది కదా, ఇంకా బాబుకైతే ఫ్రెష్ అవ్వడానికి. ఇంకా ఇదిగోండి బాబుకైతే ఈ సిసింద్రి డ్రెస్ అయితే వేస్తున్నాం ఈ రోజు. చూడండి లైట్ వస్తది, చాలా బాగుంది డ్రెస్ వచ్చేసి. ఇంకా అలా బాబు ఇంకా ఫ్రెష్ అయిన తర్వాత ఇంకా నిద్రపోతున్నాడు. ఇక్కడ నిద్రపోయి ఇంకా లేచిన తర్వాత ఇంక ఇదిగోండి ఇక్కడ బాబు ఫ్రెండ్ అన్నమాట వీడు. వీడు ఇంకా పాట పాడుతూ ఉంటాడు ఆన్ చేస్తే. ఇంకా పాట పాడుతుంటే మా బాబుకి చాలా బాగా నిద్ర వస్తది, వింటూ ఉంటాడు ఏడవకుండా. ఇంకా మా బాబు అయితే లేచిపోయాడు. ఇంక కొద్దిసేపటి తర్వాత ఇంకా ఊరికి వెళ్ళాలి కదా, మేమే లేపామన్నమాట. ఇంకా మా ఊరు నుంచి అయితే మా ఇంటి నుంచి ఇంకా వాళ్ళ ఇంటికి అయితే వెళ్తున్నాము, ఎందుకంటే ఫంక్షన్ చేసుకోవాలి అని చెప్పేసి. ఇదిగోండి లగేజ్ మొత్తం బాబు లగేజ్, ఇంకా అవన్నీ బ్యాగులకి అయితే నేను పెట్టాను అనమాట. బ్యాగులకి లగేజ్ పెట్టేసేసాను. ఇంకా ఇదిగోండి మా బాబుకి అయితే ఇదిగోండి డ్రెస్ వేసాము, చాలా బాగున్నాయి ఆ డ్రెస్ లో అయితే. కాకపోతే కొంచెం లూజు పెద్దదైపోయింది. ఇంకా ఇక్కడ వచ్చేసి మా అక్క అయితే రెడీ అయిపోయింది అనమాట ఊరికి వెళ్ళడానికి. ఇక్కడ మా చెల్లి ఏమో నెయిల్ పాలిష్ వేస్తుంది. అంటే నెయిల్ పాలిష్ అంటే ఇంకా ఫంక్షన్ కాబట్టి అంత నమాజ్ ఏం చదువుకోరు కాబట్టి వేసాము, కొంచెం బాగుంటుంది అని చెప్పేసి. మామూలుగా అయితే మేము అసలు వేసుకోము. ఇంకా ఇలా అన్నమాట. ఇంకా వాళ్ళ అత్తింటి వాళ్ళు వచ్చేటప్పుడు అయితే వాళ్ళ అత్త ఇదిగోండి మల్లెపూలు అయితే తీసుకొని వచ్చారు. పూలు, గాజులు, కొత్త బట్టలు ఇంకా ఇవి తీసుకొని రావాలంట ఫార్మాలిటీ కోసం. ఇంకా ఇవైతే తీసుకొని వచ్చారు. ఇంకా అవి తీసుకొచ్చిన తర్వాత ఇంకా మా అక్క అవన్నీ పెట్టుకొని చేసుకుంది అనమాట. ఇంకా ఇదిగోండి మేము ఇంకా ఊరికి అయితే బయలుదేరుతున్నాము. ఇంకా కారు రావడానికి కొంచెం లేట్ ఉందనేసరికి ఇంకా మేము లగేజ్ మొత్తం బయట పెట్టేసుకున్నాము. ఇంకా బయట పెట్టుకున్న తర్వాత ఇంకా కారు వచ్చింది. ఇంకా అప్పుడు ఇంకా ఎక్కేసి ఇంకా ఊరికైతే బయలుదేరిపోతున్నాము మా అక్క వాళ్ళ ఇంటికి. మా బుడ్డోడు ఎందుకో కార్లో జర్నీ చేసేటప్పుడు అయినా, బస్ లో అయినా, కార్లో అయినా జర్నీ చేసేటప్పుడు అయితే అస్సలు ఏడవడండి. ఎంత బాగా నిద్రపోతాడో. ఇంకా అలానే ఇంకా నిద్రపోతూనే ఉన్నాడు. హ్యాండ్ చూడండి ఎలా పెట్టుకొని నిద్రపోతున్నాడు. ఇంకా ఫైనల్లీ మేమైతే ఇంటికి వచ్చాము. ఇంటికి వచ్చిన తర్వాత ఇంక ఈవినింగ్ ఇంకా నైట్ అయింది. నైట్ ఇంకా మేము ఇంకా సెంటర్కి అయితే వెళ్తున్నాము. నెక్స్ట్ డేకి ఏమన్నా కావాల్సినవి తెచ్చుకోవాలి అని చెప్పేసి. ఇంకా మా బావగారు సరుకు, మా అక్క అయితే సరుకులు లిస్ట్ ఇచ్చింది. ఇంకా మా బావగారు మేము మా ఇద్దరిని, నన్ను మా చెల్లిని వెళ్ళి తీసుకురమ్మన్నారు. ఇంకా మేమైతే నేను మా చెల్లి ఇంకా సరుకులకి అయితే వెళ్ళాము. సరుకులు ఇంకా కర్టన్స్ ఇంకా మ్యాట్స్ ఇంకా అవన్నీ తీసుకోవడానికి అయితే వెళ్ళాము. ఇంకా అలా సరుకుల షాప్కి వెళ్ళేటప్పుడు ఇదిగోండి ఇది వచ్చేసి మా అక్క వాళ్ళ ఊరు అనమాట. నేనైతే ఒక దారి పోయి ఇంకో ఆ అడ్రస్ చెప్పింది నాకు గుర్తులేక ఈ ఒక అడ్రస్ వెళ్ళబోయి ఇంకొక అడ్రస్ కి అయితే తీసుకెళ్ళాను అనమాట వీళ్ళని. ఇంకా ఇలా వెళ్ళిన తర్వాత ఫైనల్ సరుకుల కొట్టుకు అయితే వచ్చాము. ఇక్కడికి వచ్చిన తర్వాత ఇంకా స్లిప్ అయితే ఇచ్చాను. స్లిప్ ఇచ్చి ఇంక కూర్చోండి అమ్మా అన్ని ప్యాక్ చేస్తామన్నారు. సరే అని చెప్పేసి ఇంకా వాళ్ళు ప్యాక్ చేస్తున్నారు. మేమైతే కూర్చొని ఉన్నాము. ఇంకా లాస్ట్ కి ఇంకా ఇదిగోండి ఈ సరుకులు మూటే అనమాట. ఇదేనమాట వాళ్ళు ప్యాక్ చేసినవన్నీ సరుకులు అన్ని ఇందులో ఉన్నాయి. ఇంకా తీసుకొని ఇంటికి వెళ్ళేటప్పుడు ఇక్కడ ఢిల్లీ బజార్ అని ఉంటది, అదైతే తీసుకున్నా. అక్కడికి వెళ్ళి ఇంకా కర్టన్స్, మ్యాట్స్ ఇంకా ఏమైనా కావాల్సిన అన్ని తీసుకున్నాము. ఇట్లా ఇదేమో పెద్దది అనుకొని తీసాను, కానీ అది విండో కర్టన్ అనమాట. ఫైనల్లీ ఇదిగోండి ఇదైతే తీసుకున్నాను. ఇది కూడా తీసుకున్నాను. ఇంకా కొన్ని తీసుకున్నాను అనమాట. ఇంకా కొన్ని అయితే వీడియోస్ అయితే అసలు తీయడానికే అవ్వట్లేదండి. ఇంకా కొన్ని కొన్ని మిస్ అయిపోతున్నాయి. ఇంకా నాకు అయినంత వరకు ఈ వీడియోస్ అన్ని అయితే ఇంకా అప్లోడ్ చేస్తున్నాను. ఇంకా ఇక్కడ వచ్చేసి ఇదిగోండి ప్రైస్ ఎంత ఏంటి అనేది అయితే చూస్తున్నాము. ఇంకా ఫైనల్ అన్ని తీసుకొని ఇంక ఇంటికి అయితే బయలుదేరిపోతున్నాము. ఇక్కడ మా చెల్లిని డ్రైవ్ చేయమంటే అమ్మో నేను డ్రైవ్ చేయను నువ్వే డ్రైవ్ చేయి అన్నది. ఇంక సర్లే అని చెప్పేసి ఇంక నేనే మా చెల్లి వెనక కూర్చుంది. ఇంక నేను వచ్చేసి డ్రైవ్ చేస్తున్నాను అనమాట. ఇది వచ్చేసి ఇంకా మా అక్క వాళ్ళ ఊరు అనమాట. ఇంక ఫైనల్లీ ఇదిగోండి మా అక్క వాళ్ళ ఊరు మీకు కనిపించి ఉంటే ఈ వీడియోలో కామెంట్ చేయండి ఏ ఊరు. అలా ఇంకా ఇంటికి వెళ్ళగా వెళ్ళగా ఇంక ఫైనల్లీ ఇల్లు అయితే వచ్చేసింది. ఇంకా ఇదిగోండి మా చెల్లి చూడండి, మేము సాంబార్ అవి తీసుకొని పైకి వస్తుంటే మా చెల్లి వీడియో తీసింది. సాంబార్ మేము తీసుకోలేదండి, మా బావగారు తీసుకొని తీసుకొని ఇంటికి వెళ్ళండి అన్నారు. ఇంకా అలా తీసుకొని ఇంకా అన్ని తీసుకొని ఇంకా ఇంటికి వచ్చాము. ఇంటికి వచ్చిన తర్వాత ఇంకా మా అక్క వాళ్ళ అత్త అయితే అన్ని సరుకులన్నీ బయట పెట్టేస్తున్నారు. ఇంకా అవన్నీ బయట పెట్టుకొని ఇంకా అన్ని సర్దుకునేసరికి చాలా లేట్ అయిపోయిందండి. ఇంకా నెక్స్ట్ డేనే మార్నింగ్ ఇంకా ఇంకా ఇవన్నీ ఇంకా అలా సర్దుకొని ఉన్నాము. ఇంకా ఒక 2 డేస్ లో మళ్ళీ ఫంక్షన్ ఉందని చెప్పేసి. నాకైతే తెలుగు రాదండి, నా వచ్చిన తెలుగులోనే కొంచెం అర్థం చేసుకొని వీడియోస్ చూడండి, వీడియోకి కొంచెం సపోర్ట్ చేయండి, మన ఛానల్ ని సపోర్ట్ చేస్తూ వీడియోస్ కి లైక్ చేయండి. ఇంకా కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది వచ్చేసి మేము వెళ్ళిన రోజు కాకుండా ఇంకో నెక్స్ట్ డే అనమాట. మార్నింగే ఇంకా సెంటర్కి అయితే వెళ్తున్నాము. ఎందుకంటే మళ్ళీ ఫంక్షన్ రోజుకి పూలు ఇంకా ఇంకా కావాల్సినవి ఉంటాయి కదా, బ్యాంగిల్స్ అని ఏవో ఒకటి అలా తీసుకోవడానికి అయితే బయలుదేరిపోయాము, నేను మా సిస్టర్ అన్నమాట. ఇంక ఇది అంతా వెళ్ళడం ఒక ప్రాసెస్ అయితే, రోడ్డు దాటడం ఇంకో ప్రాసెస్ అన్నమాట. నాకు తెలుగు రాదండి, ఏమన్నా ఉంటే సర్చ్ చేసుకోండి. ఇది వచ్చేసి ఇదిగోండి మా అక్క వాళ్ళ ఊరు. నేను ఇందాక చూపించిందేమో అంత నైట్ టైము, ఇది వచ్చేసి డే టైము. ఇక్కడికి వచ్చి మా అక్క ఇంకా పాల పీక తెమ్మంటే ఇంకా అదైతే తీసుకున్నాం మెడికల్ షాప్ లో. ఇంకా అలా తీసుకొని పూలేమో ఫస్ట్ కాల్ చేసి కనుక్కుంటే పూలు ఉన్నాయి వెళ్ళండి మార్కెట్ దగ్గరికి అన్నారు తెలిసిన వాళ్ళు. ఇంకా సరే అని చెప్పేసి వెళ్ళాము. అక్కడికి వెళ్ళిన తర్వాత ఇప్పుడే రావండి, ఆఫ్టర్నూన్ 2 తర్వాత వస్తాయి అన్నారు. ఇంకా సరే అని చెప్పేసి ఇంకా ఇంకా మా అక్క పాల పీక తెమ్మంది కదా అని చెప్పేసి ఇంకా అదొక్కటి తీసుకొని ఇంక ఇంటికి అయితే వెళ్తున్నాం అనమాట.
మీలో ఎంతమందికి షాపింగ్ ఇంకా ఫంక్షన్ అంటే షాపింగ్ చేయడం, ఇంకా ఫెస్టివల్స్కి ఇంకా అలా ఎంతమందికి షాపింగ్ చేయడం అంటే ఇష్టమో కామెంట్ చేయండి. అలానే ఫంక్షన్కి ఎంతమందికి, కొంతమంది అసలు రెడీ కూడా అవ్వరు, ఇంట్రెస్ట్ చూపించరు. అలా ఎవరైతే ఉన్నారో కామెంట్ చేయండి. ఇంకా ఇలా మేము ఇంకా ఇంటికి అయితే వచ్చామన్నమాట. ఇంక ఈసారి డ్రైవింగ్ అయితే మా చెల్లి చేసింది అనమాట. నేనైతే వెనక్కి కూర్చున్నాను. ఇంకా ఇంటికైతే వెళ్ళిపోతున్నాము. ఇక్కడ చూడండి మా చెల్లి హాయ్ చెప్పమంటే లగెత్తుతుంది అనమాట పైకి. ఇంకా అక్కడ నుంచి చూడండి హాయ్ చెప్పమంటే ఇలా తొంగి చూస్తుంది, నేను చెప్పను పా అంటుంది. ఇక్కడ చూడండి మా చెల్లి ఎలా చెప్తుందో.
ఇంకా ఇంటికి వచ్చి కొంచెం బుడ్డోడితో ఆడుకుందాం అనుకుంటే ఇంకా మా అక్క అయితే ఉయ్యాల్లో వేసి ఊపేస్తుంది అనమాట. చూడండి ఎలా ఊపేస్తుందో బాబుని. ఊపేస్తుంది అంటే నిద్ర పుచ్చుతుంది అనమాట బాబుని. నాకు తెలుగు రాదండి. ఇంకా అలా ఇంక ఇంటికైతే వచ్చాము. ఇదిగోండి మా బాబు కోసం అయితే వాళ్ళ తాతయ్య ముత్తు తాతయ్య ఎవరో సంథింగ్ తెలుగులో ఏమంటారు నాకు తెలియదు. వాళ్ళైతే ఇదిగోండి మా బాబు ఫంక్షన్ కోసం అయితే ఉయ్యాల అయితే తీసుకున్నారంట. అదండి ఉయ్యాల. ఇంకా ఆఫ్టర్నూన్ అయితే అయిపోయింది. ఇంకా పూలు అవన్నీ వచ్చాయంట. ఇంక వెళ్ళి పూలన్నీ తీసుకొని ఇంకా ఇక్కడ వేరే వాళ్ళకి ఇన్వైట్ చేయాలనుకుంటే ఇంకా వాళ్ళకి వెళ్ళి ఇన్వైట్ చేసేసి ఇంకా షాపింగ్ అయితే చేస్తున్నాం అనమాట. ఇంకా కావాల్సిన అన్ని తీసుకున్నాము షాపింగ్ లో.
ఇంకా అలా షాపింగ్ అయిపోయిన తర్వాత ఇంక ఇంటికి అయితే వెళ్ళిపోయాము. ఏమేమి కావాలో అన్ని తీసేసుకొని. ఈ వీడియో నచ్చితే మన ఇలానే సపోర్ట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఎవరైనా ఉంటే వీడియోకి సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోకి లైక్ చేయండి.